Hi friends, welcome to తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఫ్రెండ్స్, చాలా మంది మనకు ఈ సంవత్సరం లావు రకాలు అడుగుతున్నారు కదా, లావు రకాల్లో ఏ వేసుకోవాలి, మనకు వర్షాలు ఎక్కువగా ఉండబోతున్నాయి కదా, మనకు వైరస్ రాకుండా టాలరెన్స్ వెరైటీలు చెప్పని అడుగుతున్నారు కదా. మీకు ఇక్కడ వీడియోలో చెప్పే వెరైటీ వచ్చేసి 100% వైరస్ టాలరెంట్ వెరైటీ. వైరస్ని చాలా వరకు తట్టుకుంటుంది. అయితే దీంట్లో లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి, వీడియో పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూస్తేనే ఫస్ట్ ఆఫ్ ఆల్ లాభాలు చెప్తున్న తర్వాత నష్టాలు చెప్తాను. దీనివల్ల ఉన్న మైనస్లు చెప్తాను, ప్లస్లు చెప్తాను. ఖచ్చితంగా ఈ వీడియో పూర్తిగా చూడండి. మన ఛానల్లో కొత్తగా ఎవరైనా వస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. తక్కువ పెట్టుబడిలో మిరప పండించడానికి అనువైన అన్ని రకాల వెరైటీలు కానీ, మీకు పురుగు మందులు కానీ తక్కువ పెట్టుబడిలో మంచి దిగుబడులు తీయడానికి, ఐపీఎంలో తీయడానికి మీకు 100% మన తెలుగు యువ రైతు టీం అనేది ఎల్లప్పుడూ సపోర్ట్గా ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మనకు లావు రకాల్లో మెయిన్గా 341 వెరైటీకి చాలా వరకు వైరస్ టాలరెన్స్ అనేది చాలా తక్కువ. మన మార్కెట్లో ఉన్న ఏ వెరైటీ కూడా ప్యూర్ వైరస్ టాలరెంట్ కాదు. కాకపోతే మనకు నేను ఈ వీడియో చెప్పే kalash807 వచ్చేసి 100% వైరస్ టాలరెంట్ వెరైటీ ఇది. కాకపోతే ఇది 100% 341 కాదు, మనకు 341 కంటే కూడా రేట్ ఎక్కువగా పోతుంది. ఈసారి మనకు మార్కెట్లో వండర్ హాట్ రేట్ తక్కువగా ఉండడం వల్ల ఇది మార్కెట్లో ఎక్కువ రేట్ అమ్ముడు పోలేదు. ఇది వండర్ హాట్ను పోలి ఉంటుంది, 341 పైన ఉంటుంది. ఖచ్చితంగా మనకు మార్కెట్లో వండర్ హాట్ ఎక్కువ, వండర్ హాట్కి కొంచెం సరుకు తక్కువగా వచ్చినప్పుడు ఇది వండర్ హాట్లో కూడా కొన్ని కొన్నిసార్లు అమ్ముడు పోవడం జరుగుతుంది. ఈ యొక్క వెరైటీ తీసుకోవడం వల్ల మనకు 341 కంటే కూడా మార్కెట్ మంచిగున్నప్పుడు 341 కంటే కూడా బెటర్ ప్రైస్లో అమ్ముకోవచ్చు. ఎప్పుడైతే మార్కెట్ బాగుంటుందో అప్పుడు మాత్రం 341లోకి వచ్చేస్తుంది. లోకల్ మార్కెట్ కూడా చాలా బాగుంటుంది, మనకు వైరస్ టాలరెంట్ వెరైటీ కాబట్టి kalash807 అనేది 100% లావు రకాల్లో వేసుకోవడానికి అనువైన రకం. ఇది మనకు 807 అనేది ఓన్ సెగ్మెంట్. మనకు కొత్తగా దేనిలాగా పోలి ఉంటుందంటే చెప్పలేము. 807 అనేది ఓన్ సెగ్మెంట్. మనకి 807 వల్ల నేను చెప్తున్నా కదా, 341 కంటే బెటర్ ప్రైస్ అమ్ముకోవచ్చు. వైరస్ టాలరెంట్ ఇది ఏ విధంగా కాపు వస్తుందంటే మనకు 35 క్వింటాల నుంచి 40 క్వింటాల వరకు కూడా పండిన రైతులు ఉన్నారు. మనకు దిగుబడి విషయంలో కూడా ఇది చాలా అద్భుతంగా వస్తుంది. ఎర్ర నేలలకు మాత్రం 100% సూటబుల్ అవుతుంది. మల్చింగ్ మీద కూడా వేసుకోవచ్చు. 36 నుంచి 42 ఇంచుల అచ్చు వరకు వేసుకోవచ్చు. డబ్బా అచ్చులాగా వేసుకోవచ్చు. ఇది మొక్క అనేది హైట్ అనేది 4 ఫీట్ల వరకు పెరుగుతుంది. మనకు మొక్క వెడల్పుగా వస్తుంది, ఇది స్ట్రైట్ గా పెరగకుండా వెడల్పుగా వస్తుంది. దానివల్ల మనకు మల్చింగ్ వేసుకున్నప్పుడు కూడా మొక్క పడిపోయే సామర్థ్యం అనేది చాలా తక్కువగా, మల్చింగ్ మీద కూడా 100% సెట్ అవుతుంది. అలాగే మనకు సాళ్ళ ద్వారా కూడా బాగా వేసుకోవచ్చు. ఒక్క వెడల్పుగా పెరగడం వల్ల దిగుబడి అనేది ఎక్కువగా వస్తుంది. సైడ్ బ్రాంచెస్ అనేవి చాలా ఎక్కువగా వస్తాయి. మనకు దీంట్లో పచ్చిమిర్చి మనకు 45 రోజుల నుంచి 60 రోజుల మధ్యలోనే క్రాప్ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఒక కటింగ్ పచ్చిమిర్చి తెంపుకున్నప్పుడు కాయ కారం కూడా చాలా తక్కువగా ఉంటుంది, లో పెంజెన్స్లో ఉంటుంది. కారం తక్కువగా ఉండడం వల్ల మనకు పచ్చిమిర్చిలో కూడా చాలా బాగా అమ్ముడుపోతుంది. కలర్ క్వాలిటీ అనేది సూపర్గా ఉండడం వల్ల మార్కెట్ తీసుకుపోయినప్పుడు ముందస్తుగా పచ్చిమిర్చితో పోల్చుకుంటే, పచ్చిమిర్చి రకాలతో పోల్చుకుంటే దీని యొక్క క్వాలిటీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మంచి మంచి షైనింగ్లో ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి కూడా చాలా ఎక్కువగా అమ్ముడుపోవడానికి అనువుగా ఉంటుంది. ఇక ఎండుమిరప విషయాలకు వచ్చేసరికి మనకు ఇది ప్యూర్ థమ్స్అప్ కలర్లో ఉండడం వల్ల మనకు మంచి రేటుకి అమ్ముడుపోతుంది. మనకు ముడత రాకుండా మంచిగా ఎండబెట్టుకున్నప్పుడు 100% మార్కెట్లో 341 కంటే పైన రేటుకి అయిపోతుంది. లోకల్ మార్కెట్లో ఐపీఎంలో చేసుకునే వాళ్ళకి కూడా మనం ఎవరికైనా కారం ఇచ్చినట్లయితే వాళ్ళు కూడా నెక్స్ట్ టైం మనకు ప్రియారిటీ ఇవ్వడానికి చాలా అనువైన రకం, అంత నీట్గా వస్తుంది. అయితే దీంట్లో మైనస్లు వచ్చేసరికి మనకు వాతావరణంలో వేడి ఎక్కువగా ఉన్నప్పుడు, భూమి బిగుసుగా ఉన్నప్పుడు, భూమిలో దీని వేరు వ్యవస్థ అనేది కొంచెం డల్గా ఉంటుంది కాబట్టి దీనికి హ్యూమిక్ యాసిడ్ లాంటి ఫర్టిలైజర్స్ వాడుకోవడం వల్ల వేరు వ్యవస్థ బాగా దృఢంగా ఉంటుంది. ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు, వాతావరణంలో వేడి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ వెరైటీ అనేది నారులోనే ఉంచుకోండి. ఎప్పుడైతే కూల్ వెదర్ ఉంటుందో అప్పుడే వేసుకోండి. మొక్క బతికిన 15 రోజుల తర్వాత మాత్రం ఖచ్చితంగా ఇది ఎటువంటి వైరస్ అయినా సరే, ఎటువంటి పెస్ట్ అయినా సరే సమర్థవంతంగా తట్టుకుంటుంది. కాకపోతే చెప్తున్నాను కదా, బాగా హీట్ ఉన్నప్పుడు వేసుకుంటే మాత్రం ఈ మొక్క నాటి ట్రాన్స్ప్లాంటేషన్ జరిగిన 15 రోజుల వరకు కూడా దీని యొక్క రోగనిరోధక శక్తి అనేది, ఇమ్యూనిటీ పవర్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. ఈ 15 రోజులలో చాలా వరకు నష్టపోయారు. పోయిన సంవత్సరం ఇది మార్కెట్లో బ్లాక్లో అమ్మారు. బ్లాక్లో అమ్మడం వల్ల చాలా మంది రైతులు దీన్ని బ్లాక్లో కొన్నారు. ఈ సంవత్సరం మార్కెట్ సీడ్ చాలా ఎక్కువగానే ఉంది. ఖచ్చితంగా తక్కువ ధరకే దొరుకుతుంది. మనకు ప్యాకెట్ కాస్ట్ వచ్చేసి 700 రూపాయలు అలా ఉంది. ఎవరైనా సరే వేసుకోదగ్గ విత్తనం. ఈ kalash807 అనేది మనకు 341లో లావులలో వేసుకోవాలనుకున్న వాళ్ళు 100% వేసుకోవచ్చు. ఒకవేళ మార్కెట్ రేట్ కూడా చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం 15 నుంచి 20 వేల మధ్యలో పోతుంది. వచ్చే సంవత్సరం మంచి మార్కెట్ రేట్ ఉంటే మాత్రం, ఈ వండర్ హాట్కి మంచి రేట్ ఉంటే మాత్రం 30,000 వరకు కూడా రేటు పోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మార్కెట్ రేట్ లేకపోయినా 15 నుంచి 20 మధ్యలో ఖచ్చితంగా ఉంటుంది. లోకల్ మార్కెట్లో అమ్ముకునే వాళ్ళకి ఖచ్చితంగా 250 రూపాయల కేజీలాగా అమ్ముకోవడానికి మంచి అనువైన రకం, పచ్చరకు కూడా పనికొస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా రావు రకాలు వేసుకోవాలి. వైరస్ టాలరెంట్లో కావాలనుకున్న వారికి kalash807 అనేది వండర్ఫుల్ వెరైటీ. 100% అన్ని ఏరియాలో దొరుకుతుంది. ప్యాకెట్ కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉంది. పోయిన సంవత్సరం అలాగా బ్లాక్ అవ్వలేదు. అందుకే ఈ వీడియో చేస్తున్నాను. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు కూడా దీన్ని గమనించి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా దీనికి ప్రియారిటీ ఇవ్వండి.